ఇప్పుడు ఈరోజు మేము మనుబోలు మండలం కాగితాల పూల లేఅవుట్కి వచ్చున్నాము. దీన్ని ఒక పదిహేను రోజుల క్రితం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఆ రోజు మేము నోటీస్ చేసింది ఏంటంటే, లబ్ధిదారులు ఎలక్షన్ అయిపోయిన తర్వాత అంటే ఫర్దర్ పేమెంట్లు వస్తాయా రావా అనేది ఒకటి, తర్వాత ఇప్పుడు వాళ్ళు ఉన్న పళంగా బేస్మెంట్ నుంచి కావాల్సినటువంటి అదనపు పెట్టుబడి ఎలా చేసుకోవాలని దాని మీద అప్పుడు మేము ఏం చేస్తామంటే స్థానిక నాయక నాయకులతోటి మాట్లాడి గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి వారి పర్మిషన్ తీసుకొని ఇక్కడ రెండు రకాలు అంటే ఒకటి స్వయం సహాయక గ్రూపుల ద్వారా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ముప్పై ఐదు వేలు రాకు కాకుండా వాళ్ళకి అదనంగా ఒక యాభై వేలు వరకు ఇవ్వడం కోసం అని చెప్పి ఎంపీడీఓ గారి ద్వారా ఒక ప్రణాళిక తయారు చేస్తాము. అది కాకుండా నైంటీ మ్యాన్ డేస్ అంటే మనకి లక్ష ఎనభై వేలు యూనిట్ కాస్ట్లో దాదాపుగా పద్దెనిమిది వేలు అని గతంలో అనేవాళ్ళు, ఇప్పుడు అది రోజుకు మూడు వందలు కాబట్టి ఇరవై ఏడు వేల వరకు వస్తూ ఉంది. అలా రాని వాళ్ళకి ఎవరున్నారు, ఈ రెండింటి సపోర్ట్ తోటి మనము ఇప్పుడు ఇసుక రేటు బయట గౌరవ మాన్యశ్రీ ముఖ్యమంత్రి వారు ఏదైతే గొప్ప నిర్ణయం తీసుకుని వారు డిస్టిక్ మినరల్ ఫండ్ సేనరేజ్ లేకపోవడం వల్ల గతంలో కంటే కూడా ఇసుక విరివిగా లభించే పరిస్థితులలో ఇంతకన్నా మనకి అవకాశం లేదు కాబట్టి ఉన్నటువంటి లబ్ధిదారులందరినీ కూడా వెంటనే చేసుకోవడం కోసం అని చెప్పేసి మనం వీళ్ళ సహకారం తీసుకొని చెప్పి తీసుకొని దాన్ని మీరే చూస్తున్నారు ఇప్పుడు పని ఎంత జరుగుతుందని చెప్పేసి. ఈ విధంగా ఈ ఎస్హెచ్జిలోను ninety man days pending bills ఏమన్నా ఉంటే లేకపోతే వేరే ఇష్యూస్ ఏమన్నా ఉంటే కనుక ఇవన్నీ రిజాల్వ్ చేసుకొని గ్రామంలో సుమారు ఈ మండలం మొత్తం కూడా సుమారుగా పన్నెండు వందల పైచిలుకు ఇల్లు వివిధ దశలో ఉన్నాయి, బేస్మెంట్ నుంచి రూఫ్ లెవెల్, రూఫ్ కాస్ట్. వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం మార్చి లోపల P M A Y P M A Y urban one O అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఎప్పటికప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, వారి సహకారంతో, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి వారి ఇస్తున్నటువంటి సలహాలు, సూచనలు ఇవన్నీ తీసుకుంటూ వారి అనుమతితోటి ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు వివిధ ప్రణా వివిధ దశలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మార్చి లోపల పూర్తి చేసుకోవాల్సిందిగా అందరూ లబ్ధిదారులను కోరుతా ఉన్నాం. అదే గ్రామంలో ఉన్న engineering assistants, field assistants, S H G members వీళ్ళందరూ కూడా ప్రతి బెనిఫిషియరీ వైజ్గా వాటిని అనలైజ్ చేసుకుంటూ ఏ లబ్ధిదారుడికి పేమెంట్ పెండింగ్ ఉందో, ఎవరికి లోన్ రావాలి, ఎవరికి అంటే బేస్మెంట్ వరకు అయితే యాభై రోజులు మనం మస్టర్ వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రూఫ్ లెవెల్ కడితే మిగతా నలభై రోజులు వెరసి రూఫ్ లెవెల్కి నైంటీ డేస్ వేయాల్సి ఉంటుంది. సో ఈ అమౌంట్లన్నీ ఎప్పటికప్పుడు పడే విధంగా ఫీల్డ్ అసిస్టెంట్లతోటి, అదేవిధంగా ఏపీఓ గారితో, ఎంపీడీఓ గారితో, ఎంపీడీఓ గారి దృష్టి దృష్టికి తీసుకెళ్ళడం ద్వారా, అదేవిధంగా ఎస్హెచ్జి లోన్స్ ఏపీఎంలు డిఆర్డిఏ పీడీ గారి ద్వారా, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి ఇంకా వెళ్ళాల్సి ఉంది. ఇవన్నీ తీసుకొని ఈ మూడింటి సపోర్ట్ తోటి హౌసింగ్ పేమెంట్ తోటి మార్చి లోపల చేసుకోవాలి. ఇది ఒక అంశము. రెండో అంశము, ఇప్పుడు పిఎంఏవై అర్బన్ టూ అనేటువంటి సర్వే జరుగుతూ ఉంది. ఇది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎవరైతే లబ్ధిదారులకు ఇంకా ఇల్లు అవసరం ఉందో వీళ్ళందరినీ కూడా ఈ సర్వేలో నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అంశాన్ని గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్ళాము. వారి అనుమతితోటి అందరూ కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి, మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా వారు ఇప్పటికే చెప్పున్నారు. అదేవిధంగా ప్రభుత్వ అధికారులుగా అధికారులు కూడా వీళ్ళందరి సహకారంతో ఈ సర్వేని కూడా యాక్చువల్గా అయితే మనకి మంత్ ఎండింగ్ వరకు పర్మిషన్ ఉంది. ఇది ప్రాపబుల్గా ఇంకో పది పదిహేను రోజులు ఈ టైం పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరికైతే గృహాలు లేవో వీళ్ళందరూ కూడా ఈ సర్వేలో నమోదు చేసుకోవాలి. దీనికి కావాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు, రైస్ కార్డు లేదా రేషన్ కార్డు. ఈ రైస్ కార్డు, రేషన్ కార్డు లేని వాళ్ళు ఏంటంటే దీనికి మూడు లక్షల రూపాయల వరకు అప్పర్ లిమిట్ ఉంది కాబట్టి స్థానిక సచివాలయంలో అప్లై చేసుకోవడం ద్వారా ఇన్కమ్ సర్టిఫికేట్ పొంది కూడా మనం నమోదు చేసుకోవచ్చు. బ్యాంక్ పాస్బుక్ ఒకటి కావాలి. ఈ మూడు విరివిగా ఉండాలి. వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా నమోదు చేయడం జరుగుతుంది. వీళ్ళ రాబోయే పిఎంఏవై టూలో ఏదైతే యూనిట్ కాస్ట్ పెరిగే అవకాశాలు ఉన్నాయో దాని ద్వారా మనం మిగతా ఇళ్ళని కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ రెండు అంశాలు ఆ ప్రజలందరికీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఉన్నటువంటి హౌసెస్ వివిధ దశలో ఉన్నాయన్నీ కూడా వెను వెంటనే పూర్తి చేసుకోవడం మార్చి లోపల, మార్చి ఇరవై ఐదు లోపల. అదే మాదిరిగా ఇంకా ఎవరైతే కట్టుకోవాల్స్తున్నారో లేఅవుట్లో కావచ్చు, సొంతగా కావచ్చు, వీళ్ళందరూ కూడా స్థలాలు ఉన్నా లేకపోయినా రెండు రకాలుగా, అంటే మనం ఇప్పుడు సర్వే అన్నది బిఎల్సి, అదేవిధంగా ఏహెచ్పి అఫోర్డబుల్ హౌసింగ్ అంటే అపార్ట్మెంట్ టైప్స్, మీరు టిడ్కోతో కట్టేది మీకు ఐడియా ఉండి ఉంటుంది, దానికి కూడా మనం సర్వే చేస్తూ ఉన్నాం. సో ఆ వర్టికల్ కింద మా హౌసింగ్ అధికారులు, అదేవిధంగా సచివాలయంలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ఇది నమోదు చేస్తారు కాబట్టి ఈ నమోదు పూర్తి చేసుకోవాల్సి కూడా చేయాల్సింది. సో ఈ రెండు అంశాలని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.